పోనీ. హ్మ్.
10,000 కోట్లు అవుతుందిగా
హ్మ్. కానీ అది సింగిల్ టర్ము.
Single term.
అంటే ఏడాది ఏడాది వాళ్ళ ప్రభుత్వం కట్టదు కదా!
అదే
పోనీ 5 ఏళ్ళు అనుకుందాం పోనీ. 5 ఏళ్ళకి ఎంతో కడతారు వాళ్ళు.
కట్టేసుకోవచ్చు.
5 ఏళ్ళు ఆ బీమా వర్తిస్తది.
ఇంకోటి దాంట్లో సరిగ్గా ఇన్సూరెన్స్ కంపెనీలతో అయితే 1+1 ఆఫర్లు కూడా ఉన్నాయి. అంటే 2 ఏళ్లకి 10,000 అని ఇట్లాంటివి కూడా ఉన్నాయి.
అవునవును. హ్మ్. అవును.
చేయగలిగితే బాగానే ఉంటుంది కంపెనీ, ప్రభుత్వం చేయగలిగితే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి ఎంత అవుతుందని లెక్కేసుకుని ఆరోగ్యశ్రీకి నేను వింటున్నది ఏంటంటే ఏడాదికి ఇన్ని వందల కోట్ల వరకే ఇస్తాం మీకు, అంతకు మించి మేము చేయలేము.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఆయుష్మాన్ భారత్ నుంచి ఒక 300 కోట్లు, ఆరోగ్యశ్రీ నుంచి ఒక 700 కోట్లు ఇస్తాం ఏడాది, 1000 కోట్లలోనే చెయ్యండి అని చెప్తారు అన్నటువంటి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ సిస్టమ్ వచ్చాక అవసరం ఉన్నా లేకపోయినా చేస్తున్న బోల్డ్ ఉన్నాయి ఆపరేషన్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు
అవును. అవును. అవునవును. హ్మ్. కొన్ని హాస్పిటల్‌లో డబ్బుల కోసం. హ్మ్.
కొన్నేంటి చాలా వరకు అదే చేస్తున్నారు.
చాలా ఉంటాయి.
ఇప్పుడు డెలివరీ నార్మల్ డెలివరీ కంటే కూడా సిజేరియన్ ఎందుకు చేస్తున్నారంటే ఈ డబ్బులు ఎక్కువ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. నార్మల్‌గా. సిజేరియన్. హ్మ్. డబ్బుల కోసం అంతే.
అట్లాగే గర్భసంచి ఆపరేషన్స్ చేసేస్తున్నారు, ఎందుకంటే ఈ డబ్బులు వస్తున్నాయని.
హ్మ్. చేసేస్తున్నారు. అవును. హ్మ్.
కాబట్టి అట్లాంటి అడిషనల్గా చేసేటటువంటి తగ్గుతాయి, దీన్ని అడ్డు పెట్టుకుని సంపాదించుకునే తగ్గుతాయి.
అవును. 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 బీమా వైపు తీసుకెళ్ళినా, లేదు ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోండన్నా, అది ఓకే. అది ఏం జరుగుద్దనేది నెక్స్ట్. కానీ ఇప్పుడు ఉన్న బకాయిల సంగతేంటి? ఈ 2, 3 నెలలుగా కూడా చెల్లించట్లేదు. పూర్తిగా సేవలు నిలిచిపోయిన పరిస్థితి ఆరోగ్యశ్రీని. ఇంక దీనికి పరిష్కారం లేదా?
నిలిచిపోవడం ఏం జరగలేదు, జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడుతోంది కానీ.